Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్ యొక్క కిందన లూజు ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది. ఆరున్నర ఇంచీల దగ్గరకు ఒక మార్కింగ్ అనేది పెట్టాను. అదే విధంగా హైట్ వచ్చేసి పావు తక్కువ ఏడు ఇంచీలు వచ్చింది. పావు తక్కువ ఆరు ఇంచీలు అయితే నేను ఒక ఇంచు యాడ్ చేసుకున్నాను. ఖర్చుతో కలిపి పావు తక్కువ ఏడు ఇంచీలకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు తొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది. కాబట్టి మనం ఇక్కడ ఈ డౌన్ అన్నది మూడున్నర ఇంచీలు అయితే తీసుకోవాలి. ఈ హ్యాండ్ డౌన్ అన్నది మూడున్నర ఇంచీలు తీసుకోవాలి. ఇక్కడ ఇలా మూడున్నర ఇంచీలు డౌన్ తీసుకున్న తర్వాత స్కేల్ తో ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను స్ట్రైట్ గా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, పై లైన్ నుండి కింద లైన్ కి తొమ్మిది ఇంచీల దగ్గరికి అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడికైతే వచ్చింది తొమ్మిది ఇంచీలు మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ఈ తొమ్మిది ఇంచీల నుండి మనం ఇలా టేప్ని అయితే మిడిల్ పెట్టుకొని చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా మిడిల్లో ఒక మార్కింగ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ కార్నర్లో మనం రెండు ఇంచీలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి. చూడండి, ఈ కార్నర్లో రెండు ఇంచీలు సైజ్ బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. అన్ని సైజులకి ఒకేలా కాదు. సో దీనికి పావించి పెట్టుకున్నాం కాబట్టి దీనికంటే చిన్న సైజులు అయితే పావించి పావించి తగ్గించుకోవాల్సి ఉంటుంది. పెద్ద సైజ్ అయితే పావించు పావించు అలా పెంచుకుంటూ రావాలన్నమాట. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇలా లైన్స్ అయితే డ్రా చేస్తాను కదా. ఇక్కడ చూడండి, ఈ రెండు లైన్స్ టచ్ అయిన దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీసుకోవాలి. అదే విధంగా ఇక్కడ నైన్ ఇంచెస్ మార్క్ చేసాం కదా, ఇటు నుండి ఒక వన్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ స్కేల్ హెల్ప్ తోనే ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇలా కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనకి కింద ఈ కింద పార్ట్ నుండి కాకుండా పై పార్ట్ పైన లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ మీద నుండే కటింగ్ చేసుకుంటూ రావాలి. సో ఇలా కటింగ్ చేసాం కదా, ఈ మిడిల్లో అయితే ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసి ఈ హ్యాండ్స్ అనేవి ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఈ లోతుగా ఉన్న పార్ట్ని అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
చూడండి, ఇలా కటింగ్ చేసాం కదా, ఈ మిడిల్లో కూడా ఒక టక్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ కి ఏది వస్తుందో బ్యాక్ కి ఏది వస్తుందో. సో ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాం. అందుకోసం ఇప్పుడు హ్యాండ్స్ ఇటు కట్ చేసాం కదా, ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ ని ఇది కూడా సేమ్ అంతే, ఫోల్డింగ్ అన్నది మన వైపు ఉండాలి, ఓపెనింగ్ అన్నది మనకి ఆపోజిట్ సైడ్ గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా చేసిన తర్వాత కిందనైతే ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం హ్యాండ్స్ కవనివ్వండి, బ్యాక్ పార్ట్ కవనివ్వండి, ఫస్ట్ అయితే హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేసిన తర్వాత ఎలా అయితే లైన్ గీసామో ఆ లైన్ మీదుగా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం బ్లౌజ్ ని ఇలా బ్యాక్ పార్ట్ వైపున ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇక్కడ డాట్స్ ఉన్నాయి కదా, ఇంతవరకు కూడా ఇలా పెట్టుకుంటే బ్లౌజ్ అన్నది సాగకుండా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను టేపు పట్టుకున్నాను, అదే విధంగా షోల్డర్ దగ్గర ఇలా కొంచెం మనకి జరగకుండా ఉంటుంది క్లాత్. సో ఇక్కడ నాకు కరెక్ట్ గా అయితే ఫోర్టీన్ ఇంచెస్ అయితే వచ్చింది కాబట్టి నేను ఇక్కడ పదిహేను ఇంచులకి అయితే మార్క్ చేశాను. సేమ్ అదే మార్కింగ్ ని ఇక్కడ కూడా కొంచెం చేశాను. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ రెండు లైన్స్ కి టచ్ అయ్యే విధంగా ఈ రెండు మార్కింగ్స్ కి టచ్ అయినట్టు ఒక లైన్ అయితే డ్రా చేస్తుంది. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క డీప్ ని అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ నాకు నాలుగు ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టి ఐదు ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనం టోటల్ హైట్ అయితే మార్క్ చేసాం కదా, అక్కడ నుండి ఈ మార్కింగ్ కి నాకు పది ఇంచీల వరకు వచ్చింది. సో ఇదైతే deep neck. Deep neck blouses కి ఎప్పుడు కూడా మనం ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కలుపుకుంటే వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. కాబట్టి మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ కదా, అందుకోసమని నేను ఎక్స్ట్రా వన్ ఇంచ్ యాడ్ చేసుకుని టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. అదేవిధంగా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ టచ్ అయ్యేటట్లుగా లైన్స్ అన్నవి డ్రా చేసుకుంటున్నాను.
ఇలా డ్రా చేసిన తర్వాత ఈ మిడిల్లో టెన్ ఇంచెస్ కాబట్టి టెన్ ఇంచెస్లో half five inches five inches దగ్గర నేను బ్యాక్ డాట్స్ కోసం అయితే మార్కింగ్ పెట్టుకున్నాను. అదే విధంగా దీని హైట్ అయితే డాట్ యొక్క హైట్ అంటే మనకి బ్యాక్ పార్ట్ లో బ్యాక్ పార్ట్ టోటల్ హైట్ ఎంత వచ్చిందో దాంట్లో నాలుగో భాగం అయితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. అదే విధంగా ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ పెట్టాను, అంటే టోటల్ షోల్డర్ తో కలిపి. ఇంకా నెక్ విషయానికి వస్తే రెండున్నర ఇంచీలు అయితే పెట్టుకున్నాను. ఇంక కిందకి వచ్చేసరికి మూడు ఇంచీలు పెట్టుకున్నాను. సో ఇలా మార్క్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ చంక డౌన్ మార్కింగ్ కూడా తీసుకోవాలి కదా, మీరు కన్ఫ్యూజ్ అవుతారు లేకపోతే. ఫస్ట్ అయితే ఈ నెక్ మార్కింగ్ చేసిన తర్వాత అప్పుడు ఆర్మ్ డౌన్ అయితే మార్క్ చేస్తాను. సో ఇక్కడ నెక్ విషయానికి వస్తే పైన రెండున్నర ఇంచీలు తీసుకున్నాను, కిందన మూడు ఇంచీల వరకు మార్క్ చేశాను. సో ఇలా లైన్ డ్రా చేస్తాను కదా, ఇప్పుడైతే సర్కిల్ స్కేల్తో ఇలా రౌండ్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ నేను అంచనాగా ఇంత గ్యాప్తో అయితే ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్కి ఇలా మార్కింగ్ చేశాను. అంటే మనం ఇక్కడ చంక డౌన్ తీసుకుంటాం కదా, ఆరు పావు ఇంచులకి తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా అదే విధంగా వస్తే మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా ఆరు పావు ఇంచీలు అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత స్కేల్ హెల్ప్తో ఎల్ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. చూసారు కదా, ఇలా డ్రా చేసుకున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా ఈ స్కేల్ యూజ్ చేసి రౌండ్ షేప్ అన్నది తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఒక పావు ఇంచు కనుక డౌన్ పెట్టామంటే షోల్డర్ జారడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఒక లైన్ అన్నది డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, దాని కింద నుండి కూడా ఇలా చెక్ చేసుకుంటూ రావాలి. నాకు ఇక్కడ తొమ్మిది ఇంచీలు కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ చూడండి తొమ్మిదిన్నర వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఏం చేయాలంటే తగ్గించుకోవాలి. ఆరు పావు పెట్టాను కదా, ఇప్పుడైతే ఆరు ఇంచులు పెడుతున్నాను. ఇలా చెక్ చేసుకుంటూ మనం కటింగ్ చేసుకున్నామంటే ఎక్కడ ఏ కంప్లైంట్ కూడా రాదనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఈ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను.
ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి. చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అంటే మనం ఇలా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఈ నెక్ రౌండ్ కూడా చెక్ చేసేద్దాం. అందుకోసం బ్లౌజ్ని చూడండి, షోల్డర్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కూడా కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి స్టిచ్ వచ్చేటట్లుగా చూసుకొని పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ మనం మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ కింద నుండి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చుకొని చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోయింది కరెక్ట్గా, ఇలా వస్తుంది కాబట్టి సరిపోతుంది. మొత్తం అంతా ఎగ్జాక్ట్గా సరిపోయింది కాబట్టి ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు కనుక మన వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. మన ఛానల్లో అయితే చాలా ఈజీ మెథడ్లో ఉంటాయి బ్లౌజ్ కటింగ్స్ అవన్నీ కూడా. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే డెఫినెట్గా షేర్ చేయండి. సో ఇక్కడ లైనింగ్ అయితే మూవ్ అవ్వదు అనమాట నాది, ఎందుకంటే నేను బాగా ఐరన్ చేసి పెట్టుకున్నాను, అందువల్ల అంత బేగా మూవ్ అవ్వదు, అందుకనే కదుపుతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం కనుక కట్ చేస్తే మీరు మూవ్ అవ్వండి, కానీ బ్లౌజ్ పీస్ని అయితే మూవ్ చేయొద్దు. సో ఇలా అయితే కటింగ్ చేసుకున్నాను. సో మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్స్ బ్యాక్ పార్ట్ అదే విధంగా హ్యాండ్స్ కటింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం చూడండి, మనం back part front back part hands cut చేసాం కదా, ఈ మిడిల్లోని బ్యాక్ పార్ట్ అనేది ఇలా క్రాస్ గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కట్ చేస్తుంది స్ట్రైట్ కట్ అయితే ఇలా స్ట్రైట్ గా పెట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఇలా క్రాస్ గా పెట్టుకుంటున్నాను. ఇలా క్రాస్ గా పెట్టుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవడమే. ఈ బ్లౌజ్ పీస్ ఎలా అయితే ఉందో బ్యాక్ పార్ట్ సేమ్ దాని మీదుగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడికి వచ్చేసరికి ఇలా మూడు లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా షేప్ ఇలా ఇసుకోవడమే.
చూసారు కదా, మొత్తం అంతా ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను నేను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఈ మిడిల్లో అయితే ఒక హాఫ్ ఇంచ్ అన్నది లోపల వైపుగా మార్కింగ్ చేసి ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఇలా ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఎండ్ చేసేస్తుంది. ఇది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ లో మనకి ఎప్పుడు కూడా లోత్ అన్నది ఉంటుంది, అందుకోసం ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అదే విధంగా ఈ ఆది బ్లౌజ్ ఉంది కదా, మనం ఇందులో ఫ్రంట్ నెక్ యొక్క డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేనైతే ఇప్పుడు టేపు అదే విధంగా స్కేల్ యూస్ చేసి ఫ్రంట్ నెక్ డీప్ అన్నది చెక్ చేస్తాను. చూడండి, షోల్డర్ మీద నుండిగా పెట్టాను కదా టేపు, ఇలా అడ్డంగా స్కేల్ పెడితే మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో తెలుస్తుంది ఈజీగా. నాకు ఇక్కడ ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి ఆరున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేసుకున్నాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, స్కేల్తో ఇలా కలిపేసుకుంటే మనకి ఈజీగా నెక్ మార్క్ చేసుకోవడం అవుతుంది. సో ఇలా మార్కింగ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు చూడండి సర్కిల్ స్కేల్ యూస్ చేసి ఇలా ఫ్రంట్ నెక్ డీప్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు మీకు ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్ గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలనుకున్నారు అనుకోండి, చూడండి ఇక్కడ మనం ఖర్చు వదిలేసి మిగతా పార్ట్ ఇక్కడ కూడా మనకి ఊక్సుల పట్టి కోసం ఇలా లోపలికి ఫోల్డ్ అవుతుంది కాబట్టి నాకైతే ఇక్కడ ఎగ్జాక్ట్ గా సరిపోయింది. సో ఇప్పుడైతే ఇలా ఇక్కడ నుండి ఇక్కడికి మూడు ఇంచీలు వచ్చింది. నేనైతే ఇక్కడైతే మూడు పావు ఇంచీల వరకు వచ్చింది నాకు. నాలుగు పావు పావు తక్కువ ఐదు ఇంచీల వరకు అయితే మార్కింగ్ చేశాను. అదే విధంగా ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ లో పదిహేను ఇంచీలకి కదా మార్క్ చేశాను కాబట్టి నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని పదమూడున్నర ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ కి మూడు ఇంచీల వరకు మాత్రమే లిమిట్ అన్నమాట. సో ఇక్కడికి ఇలాగా క్రాస్ గా కలిపేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ వరకు ఇలా స్ట్రైట్ గా అయితే మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మనం ఇంకా ఈ సైడ్ న ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం అయితే నేను ఇక్కడ హ్యాండ్స్ కింద నుండి కూడా చెక్ చేస్తున్నాను. ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది. ఆరున్నర ఇంచీలకి ఒక ఇంచ్ అయితే యాడ్ చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ యాడ్ చేసిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇంతే, ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేయడం అయితే పూర్తయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ మెథడ్ లో మనం ఇలా blousecutting అనేది చేసుకోవచ్చు.
ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ అన్నది చేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అదే విధంగా హ్యాండ్స్ కూడా కటింగ్ చేయడం కంప్లీట్ అయింది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఈ మూడింటిని కూడా పెట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చెప్తాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అయితే వేస్తున్నాను. సో ఇదే ఒరిజినల్ క్లాత్. ఇక్కడ మనం మొత్తం అంతా డిజైన్ అంతా ఒకలాగే వచ్చింది కాబట్టి పర్లేదు. కొన్నాటికి ఫ్లవర్స్ ఒకలా వస్తూ ఉంటాయి. ఆ ఫ్లవర్స్ అవి ఎటువైపు వచ్చాయో చూసుకొని మనం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే నేను first hands marking, hands cutting చేయడం కోసం ఆల్రెడీ నేను కటింగ్ చేసి ఉన్నాను కదా హ్యాండ్స్ని, ఈ హ్యాండ్స్ని అయితే వీటి మీద పెట్టేస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి దీనికి డెఫినెట్గా మనకి జాయింట్ అన్నది పడుతుంది అనమాట. ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం హ్యాండ్ జాయింట్ కోసం వేరే క్లాత్ని నెతుక్కోనక్కర్లేకుండా మనకి ఆ సైడ్నే ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో నేను ఇలా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఈ మిడిల్లో పార్ట్ అయితే ఇప్పుడు కట్ చేయను, అంటే ఇక్కడ ఉంది కదా ఈ నెక్ పాయింట్ అయితే అప్పుడే కట్ చేయను. సో బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్ని కూడా మనం ఇలా క్రాస్ గానే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం లైనింగ్ క్లాత్ మీద కూడా క్రాస్ గా పెట్టి కట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కూడా అదే విధంగా క్రాస్ గా పెట్టి కటింగ్ చేయాల్సి ఉంటుంది. ఇలా మొత్తం అంతా కూడా కట్ చేసుకోవడమే. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.